అందుకే నేను రాష్ట్రానికి ఎంత పెద్ద అయినా ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డనే అని పెద్దోళ్ళు చెప్పారు. అవునా? నేను ఎంత పెద్ద నాయకుడినైనా కావచ్చు, పార్టీ నాకు ఎంత పెద్ద పదవి ఇవ్వచ్చు, కొడంగల్కి వస్తే నేను కూడా మీ కుటుంబంలో ఒక్కరినే, మీతో పాటు కూర్చొని మీతో పాటు మాట్లాడేటోడు. అవునా కాదా శాంతప్ప, ఏమంటావు? అంతేనా? ఏడికి పోయినా చెప్పుకుంటే అయితే కుర్చీ అయితే ఇస్తారు కదా శాంతప్ప. ఏడో కాదు, తిరుపతి పోయినా గోవాకు పోయినా మా వాళ్ళు కొంతమంది గోవా పోతారు, కొంతమంది తిరుపతి పోతారు. మంచి, అందుకే నేనే వస్తా శాంతప్ప. ఎలా నిన్ను నేనే కదా దగ్గరకు ఉంచితే. వాళ్ళు ఉద్యోగం ఉంటే ఉంటారు. శాంతప్ప, ఈ ఉద్యోగం ఉంటేనే వాళ్ళు ఉంటారు, ఎప్పుడు ఉండేది మీరే. ఉద్యోగం ఉన్నా లేకున్నా ఎంబడి ఉండేది మీరే. చెప్తా. అవునా? ఓకే. మంచి, మా శాంతప్ప చెప్పినాడు, మా పోలీస్ అధికారులకు కూడా చెప్తున్నా, కొడంగల్ వచ్చినప్పుడు ఎవరిని ఆపకరి. అందుకే గేట్లు మూసినా అందుకే వస్తేనే ఇలా నించుంటారు. గేట్లు మూసినట్టు కనిపిస్తే ఎంబడే గేట్లు తెరువురు, అందరు రానియండి అని చెప్పిన. అందుకోసమని మిత్రులారా, మంచి మీటింగ్ జరిగింది, మిమ్మల్ని కలుసుకునే అవకాశం వచ్చింది. 6 తారీఖు నాడు తుక్కుగూడలో, మళ్ళీ ఇది చెప్పలేదు అనుకున్నారు కానీ వేదిక మీద ఉన్న పెద్ద నాయకులారా, 6 తారీఖు నాడు సాయంత్రం 5 గంటలకు తుక్కుగూడల, అప్పుడు సోనియా గాంధీ గారు వచ్చి ఎట్లయితే మన 6 గ్యారెంటీలు ప్రకటించిపోయారో.